Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం G+1 4BHK independent హౌస్ని తీసుకొచ్చాం. ఇది ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేయబడింది. దీనికి మనకి 30 ఫీట్ రోడ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదేమో పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా మనకి చాలా బ్యూటిఫుల్గా టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. ఇది ఎంట్రన్స్ డోర్ మనకి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారండి. లోపల మనకి ఇంటీరియర్ చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. హాల్ ఏరియా చాలా స్పేషియస్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చూసుకున్నట్టయితే మనకి ఎక్కడికక్కడ మనకు వుడెన్ వర్క్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వన్ ఆఫ్ the bedroom అండి. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. పెయింటింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది పూజ గదండి. సపరేట్గా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడి వచ్చిందండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ రావడం వల్ల మనకి చాలా స్పేషియస్గా వచ్చింది కిచెన్. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. వెంటిలేషన్ కోసం మనకి సపరేట్ డోర్ ప్రొవైడ్ చేశారు వాష్ ఏరియాలోకి వెళ్ళడానికి. వాష్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. కావాలంటే మనం కబోర్డ్ వర్క్ చాలా తర్వాత మనం కావాలంటే చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది ఇది కూడా. ఇది వచ్చేసి మనకి వన్ ఆఫ్ the bedroom అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇక్కడ మనకి షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. కబోర్డ్ వర్క్స్ కావాలంటే మనం సపరేట్గా చేయించుకోవచ్చు. మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. డ్రెస్సింగ్ రూమ్ లాగా కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. అటాచ్డ్ బాత్రూమ్ కూడా టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. చాలా ప్రీమియం లుక్ ఉందండి ఇక్కడ. స్టెప్స్ కూడా మార్బుల్ బ్రిక్ తోటి ఫినిష్ చేయబడినాయి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చారు. చుట్టూ చూసుకున్నట్టయితే మనకి రెసిడెన్షియల్ ఏరియా ఉంది. పక్కనే మనకి టెంపుల్ కూడా అవైలబుల్గా ఉందండి ఇక్కడ. మెయిన్ డోర్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుందండి. కింద హాల్ కన్నా పైన హాల్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. పెయింటింగ్ వర్క్ కానీ, ఇంటీరియర్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ అంతా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓపెన్ కిచెన్ రావడం వల్ల మనకి చాలా స్పేషియస్గా కనబడుతుంది. ఓపెన్ కిచెన్లో మనకి షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. కావాలంటే కబోర్డ్ వర్క్స్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పూజ కదండి, సపరేట్గా ప్రొవైడ్ చేశారు. టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది అది కూడా. మనకి వెంటిలేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు.
ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియాలో కూడా వాడుకోవచ్చు. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేశారు, చాలా బాగుంది. డైనింగ్ ఏరియాకి సపరేట్గా మనకి హ్యాండ్ వాష్ పెట్టుకోవడానికి కూడా సపరేట్గా స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కానీ టైల్స్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. బాత్రూంలో కూడా మనం చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. చాలా ప్రీమియంగా ఉన్నాయండి టైల్స్ వర్క్ కూడా. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. టైల్స్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ వర్క్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లైటింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. పెయింటింగ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇల్లంతా వైట్ టైల్స్ వచ్చేలాగా ఫినిష్ చేశారండి. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్, ప్రీమియం టైల్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు, ఫినిష్ చేశారు. లోపల కూడా మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాల్కనీ అండి. కారిడార్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది చాలా స్పేసింగ్ ఉంది, చాలా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది బయట మనకు వచ్చేసి సపరేట్గా మనకి వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి చాలా ప్రైమ్ లొకేషన్లో ఉందండి. 130 స్క్వేర్ యార్డ్స్లో చాలా విశాలంగా కట్టారని చెప్పుకోవచ్చు. ఏరియా లొకేషన్ వచ్చేసి Bandlaguda to Keesara road, Chiriyal village, Keesara మండలం. ప్రైసింగ్ వచ్చేసి చాలా ఎఫోర్డబుల్ ప్రైస్లో 98 lakhsలో ప్రొవైడ్ చేస్తున్నారు.